హాయ్, నమస్తే. నేను మళ్ళీ వచ్చాను. <laughs> బాగున్నారా? హాయ్ చెప్పండి. హాయ్. బయట చాలా ఎండలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. బయట చాలా ఎండలు ఉన్నాయి. ఓకే ఓకే, వినిపిస్తుందా? బయట చాలా ఎండలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఏది పడితే తినేయకండి. ఓకే. <laughs> ఇకపోతే మ్యాటర్లోకి వస్తాను. మార్నింగ్ చిన్న దేవుడి సాంగ్స్ చేశాను కదా, కామెంట్లు ఎలా పెట్టారంటే కొంతమంది, ఏంట్రా మామ నేనేమైనా పగ ఏంటి మీకు, నేనేమైనా పగ చెప్పు మామ. ఇకపోతే మీరు దేవుడు మీకు నచ్చకపోవచ్చు. ఓకే, దేవుడు మీకు నచ్చకపోవచ్చు. దేవుడు మీకు నచ్చలేనప్పుడు మీరు ఏం చేయాలి? నోటి మీద వేలేసుకుని హరే రామ హరే కృష్ణ అని ఓ మూలన కూర్చుని బాదుకోవాలి. ఏంటి ఏదో చిన్న వీడియో చేసుకుంటున్నాము. దేవుడు నచ్చినా నచ్చకపోయినా గుద్ద మూసుకుని ఉండండి. మాకు నచ్చిన పని ఏదో మేము చేసుకుంటా పోతాం. ఓకే, చల్లగా ఉండమ్మా, పిల్ల పాపలతో హ్యాపీగా ఉండు, ఇలాగే సంతోషంగా ఉండు, ఎప్పుడు నవ్వుతూ ఉండు ఏంటి అనేసి చిన్న కామెంట్ పెట్టుకోవాలి. అంతేకాని మూతులు పక్క పోనట్టు ఇలా మూసుకున్నట్టు ఎలాగా ఇంకొకసారి చెప్పనా, ఇలా మూసుకుంటున్నారు. మూతులు ఎలా పోతున్నాయి చెప్పనా, ఇలా పోతున్నాయి. నిజంగా దేవుడు నీకు కాకపోయినా నీ కుటుంబంలో ఎవరికైనా మూతులు ఖచ్చితంగా పోతాయి. అలాగా దేవుణ్ణి కింతపరచకండి, అర్థమవుతుందా? అలాగా కింతపరిచినప్పుడు ఏటంటారో ఏదో ఒక రోజుని ఖచ్చితంగా ఉంటుందిలే మీలాంటి వాళ్ళకి. ఎంత చెప్పినా అర్థం కాదు. నేను చాలా కంత్రి వీడియోలు చేస్తూ ఉంటాను. చిన్న చిన్న వీడియోలు నాకే నచ్చు. అలాంటి వీడియోలకి బ్యాడ్గా పెట్టుకోండి. దులిపేసుకుంటాను ఇలాగా, శుభ్రంగా తుడుచుకుంటాను ఇలాగా, పట్టించుకొని నేను దులుపుకుంటా పోతాను. అర్థమైందా? దేవుడి సాంగ్స్కి కొంచెం నమస్కారం పెట్టండి. చల్లగా ఉండమ్మా పిల్ల పాపలతోటి, తిన్నావా భోజనం టయానికి తిను, హ్యాపీగా పని చేసుకో, నీకు మేమంతా ఉన్నాం, ధైర్యంగా ఉండు, నీకేమైనా సమస్య వస్తే మాతో షేర్ చేసుకో అనేసి చిన్న కామెంట్ పెడితే నాకు చాలా సంతోషపడతాను. నేను చాలామంది కామెంట్లు చదువుతాను కానీ పట్టించుకోను. కొన్ని కొన్ని కామెంట్లు ఎలా ఉంటాయంటే, రగులుతుంది మొగల పద అన్నట్టు ఉంటాయి. అంటే కోపం వచ్చేస్తుంది నేను చూడగానే. అయ్యి నాకు ఎలాగ అనిపిస్తుంది అంటే అలాగ ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. దేవుడి సాంగ్స్లకి ఎవరు కూడా బ్యాడ్గా పెట్టొద్దు. దేవుడి సాంగ్స్ని ఎవరు కూడా బ్యాడ్గా పెట్టొద్దు, కొంచెం గౌరవించండి. ఓకే, ఎవరి నమ్మకం వాళ్ళది, అండర్స్టాండ్? సినిమా సాంగ్స్ చాలా చేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా నాకు బాధ కలిగితే నా దేవుని తలుసుకుంటాను. నాకు చేయాలనిపించి చేసుకుంటాను, లేదా నేను చేయను ఎక్కువ. ఎందుకంటే చాలా స్టాడిస్ట్ వీడియోలు నేను చేస్తూ ఉంటాను కాబట్టి నేను దేవుడిని మధ్యలో పెట్టలేను, అలాంటి చెత్త వీడియోలో పెట్టలేను. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, బాధగా ఉంటాను. కానీ ఏం చేస్తాం, నా బాధను అలా షేర్ చేసుకుంటాను. యాక్టింగ్ వస్తే యాక్టింగ్ చేయండి, అంతేకాని దేవుణ్ణి అలాగా ఏంటి నా మనసు బాధ పెట్టి కామెంట్లు చేయొద్దు ప్లీజ్. ఓకే, భోజనం చేశారా? అంతా బాగున్నారా? ఫ్యామిలీ అంతా బాగున్నారు కదా? ఇంకొకసారి దేవుడి సాంగ్స్లకి ఎవరు కూడా బ్యాడ్గా పెట్టొద్దు. ఓకే, నమస్తే, బాయ్. నేను తట్టుకోలేను. ఇంకొకసారి బ్యాడ్గా పెట్టారా దేవుడి వీడియోలకి పిసికేస్తాను గొంతుకు.